దయచేసి దయచేసి సభను ముందుకు సాగే రకంగా సహకరించండి.
లక్షల కోట్లు అప్పు తెస్తే నికర ఆస్తుల కింద ఎంత ఖర్చు పెట్టారు? కనీసం పన్నెండు వేలు కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు.
కాదండి, కాదు, ప్రభుత్వానికి.
ఎప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎప్పుడు సంపద పెరుగుతుంది? ఈ ఆలోచనలు చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇది మంచి విధానం కాదు. మంచి సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తామని ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
ఎల్ఓపి గారు,
అధ్యక్ష, అచ్చెన్నాయుడు గారు సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. వాస్తవాలను వచ్చి మరుగుపరుస్తూ, వా వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు పదివేల ఐదు వందలు అంటే ఋషికొండ గురించి మాట్లాడారు. అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, ఇరవై ఆరు ఇది స్క్వేర్ ఫుట్కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడితే వాడుకోకపోవడం చేతగా, మీ చేతకాని ప్రభుత్వం చేతకాంతనం, ప్రభుత్వం చేతకాంతనం, ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ కింద చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన ఎనభై కోట్ల రూపాయలు అనాపరిచిత చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి
అయిపోయి కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలి ఒకసారి అధ్యక్ష, ఒకసారి ఒకసారి అధ్యక్ష, మీరు మీ అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారి ఎల్ఓపి గారి కంప్లీట్ కానివ్వండి. ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి గారు అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది, దానికి బిల్లు ఎందుకు ఇచ్చారని. ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది, వినండి వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈరోజు ఈరోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే వంద కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం.
ఎల్ఓపి గారు,
అదే మీరైతే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు. ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
వచ్చింది అధ్యక్ష? ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి.
వాళ్ళకి ప్రకటించుకున్న ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష.
ఆన్సర్ ఇవ్వండి, ఆన్సర్ చెప్తాను, చెప్తాను, ముందు చెప్పండి.
ఈ రకంగా ఇచ్చారని చెప్పిన వచ్చింది అధ్యక్ష. ఒకటి ఈ ఇచ్చారని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష. ఇదేమి పోనీ సాక్షి పేపర్లో రాలేదు అధ్యక్ష. పోనీ ఏదో వేసుకున్నారు తప్పు వార్త రాశారు, పోనీ మీరే అంటారు కదా మంచి వార్త రాస్తారని, మరి ఆ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష. మరి ఆ తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పోనీ ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరొద్దన్నారు చేయమని అధ్యక్ష? తప్పు జరిగితే చేయమని అధ్యక్ష?
ఎస్,
తప్పులు జరిగితే ఎందుకు చేయట్లేదు? ఎందుకు ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు?
దయచేసి
ఎందుకు ఎందుకు వెనక వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?
ఒకవేళ ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతలు పడతాయని మాట్లాడటం తప్ప వేరేదేం లేదు అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష.
తప్పండి. ఎస్,
అధ్యక్ష నిజంగా ఋషికొండ ప్రభుత్వ భవనం అని అన్నారు అధ్యక్ష.
నేను
కాదు ఋషికొండ కాదు, ఋషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష. బాతి డబ్బులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష? సరే అయినా సరే ప్రభుత్వ, మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ఎందుకు ఎందుకు దాన్ని అలా చేశారు? ప్రజావేదిక ప్రభుత్వ పథకం ప్రభుత్వం కాదా?
మాట్లాడండి. ఎల్ఓపి
అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు ఏం చెప్పాడు, రే బాబు ఈ జరిగిన అంశాలన్నింటినీ కూడా చూమిటి చెప్పాడు. ఏది ఏది విధ్వంసం అని చెప్పి అడిగాడు. మెడికల్ కాలేజీ కట్టడం ఏ విధ్వంసమా, పోర్ట్లు కట్టడం విధ్వంసమా, లేదు జట్టీలు కట్టడం విధ్వంసమా, లేదు నార్మల్ స్కూల్లో కట్టడం విధ్వంసమా? ఈ ఈ ఈ సందర్భాన్ని ఆయన ఉటకించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏమి ఎవరిని విమర్శించారు? వ్యక్తిగతంగా విమర్శించారా? మీరు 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 వ్యక్తిగతంగా విమర్శించారు. నా పేరు ఇస్తారు కాబట్టి చెప్పారు. చెప్పినప్పుడు చెప్పారు ఈ పదివేలు పదివేల ఐదు వందలు అది ఇరవై ఆరు వేలు. ఓకే, ఎంక్వైరీ చేయండి. అక్కడ తప్పు జరిగితే రుషికొండ కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎందుకు ఎందుకు చంపుతున్నారు? ఎందుకు ఎందుకు చంపుతున్నారు? ఏ కారణం ఏంటి? ఏంటి వాస్తవాలు తెలుస్తాయి.
ఎల్ఓపి గారు
కాకుండా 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 ఏమై లెక్స్ నో ఏమై ఆవిడకి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి కాదు అధ్యక్ష, ఇంకో విషయం చెప్తాను. మాట తెప్పము మన తెప్పము, ఇది మా సిద్ధాంతం అధ్యక్ష. మా కట్టుబడి ఈ వాటి కూడా చెప్తాను అధ్యక్ష. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట మీద నిలబడి ఉన్నాం అధ్యక్ష. అందులో మరి ఇంకా వేరే మాట అధ్యక్ష.
ఇష్టం లేదు, మేము అమరావతి ఒప్పుకుంటున్నాము అని చెప్పారు అధ్యక్ష. దాని గురించి చెప్పాలంటే
దయచేసి సబ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చోండి, కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం
ఆ నేను ఇల్లు కూడా కట్టుకున్నాను ఇక్కడ అని చెప్పారు అధ్యక్ష. ఇల్లు కూడా కట్టుకున్నానని.
చెప్పారు అధ్యక్ష.
ముప్పై వేల ఎకరాలు సరిపోవు.
ఒక ఒక నిమిషం, ఒక నిమిషం, ఇంకో నిమిషం. దయచేసి సభ్యులందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సభను మంత్రులు కానీ ఎవరన్నా కానీ తప్పుదోవ పట్టియొద్దని నా మనవి. సబ్జెక్టు సబ్జెక్టు డివియేషన్ అయి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. సబ్జెక్టు మీద మాట్లాడితే బాగుంటది. మంత్రులు కానీ ఎవరన్నా కానీ దయచేసి కూర్చోండి, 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 కూర్చోండి. చెప్పండి,
డిబేట్ అవును, వారు మాట్లాడుతున్నప్పుడు ఇది తాత్కాలిక భవనం అనలేదు, మేము ఎప్పుడు చెప్పలేదని చెప్పి అచ్చెన్నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు, రెండు సార్లు చెప్పారు.
బడ్జెట్ గురించే మాట్లాడండి దయచేసి.
నిన్న కాక మొన్న మూడు నాలుగు నాలుగు రోజుల కింద సెక్రటరీ టెండర్ పిలిచారు కదా అధ్యక్ష. మీరు మళ్ళీ మీ మాటల్లో చెప్పారు కదా అధ్యక్ష, ఫౌండేషన్ తీసామా, ఫౌండేషన్ వచ్చి నీటిలో వచ్చి అది నానుతుందని చెప్పి వారి మాటలో చెప్పారు అధ్యక్ష. దేని క్లారిటీ తీసుకోమంటారు మమ్మల్ని? దేని క్లారిటీ తీసుకోమంటారు? ఇది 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 ఇదే పర్మనెంటా అది పర్మనెంటా అది చెప్పండి అధ్యక్ష. మేము మేము అడుగుతుంది ఆయన చెప్పిన మాటలు నేనే మాట్లాడితే నేను ఏమే రెవెన్యూ మినిస్టర్ గారు దయచేసి ఇది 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 కుటుంబ, ఇది చిన్నిల్లు కొనడం పెద్దల్లు కొనడం కాదు కదా అధ్యక్ష. అధ్యక్ష ఇది చిన్నిల్లు పెద్దలు కాదు కదా అధ్యక్ష. ప్రభుత్వం ప్రభుత్వం ఒక కన్స్ట్రక్ట్, ప్రభుత్వానికి ఒక కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది, ప్రభుత్వానికి కన్స్ట్రక్ట్ ఆలోచన ఉంటుంది. దయచేసి దయచేసి విమర్శలకి విమర్శలకి ఒక సార్ విమర్శలకి పచ్చి విమర్శలు కాకుండా సబ్జెక్ట్ ఏది ఉందో సబ్జెక్ట్ కన్ఫైన్ మీరు మాట్లాడండి.
ఎల్ఓపి గారు ప్లీజ్ క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి
ఏదైనా సరే మీద మీరు మేము మేము మాట్లాడుతూ సమాధానం చెప్పండి. అటు నుంచి అప్పుడు ఏమైనా జరిగిన తప్పులు ఏమైనా ఉంటే మీరు చెప్పండి, లేదు తప్పుల మీద వచ్చి మీరు ఎంక్వైరీ వేస్తారని వెయ్యండి, తప్పులు ఇచ్చి నిలబెట్టండి, తప్పు చేస్తే ఈ దీనికి తప్పు చేసి నిలబెట్టండి. We are ready, we are base basic, మేము రెడీ.
ప్లీజ్.
మేమేం కాదని అన్నదే, మేము వెయ్యొద్దు అన్నదే, మేము మేము వద్ద వద్దంటే మానరే.
ఎల్ఓపి గారు ఇంకా క్లోజ్ చేయండి.
అవి చేయకుండా ఊరికనే పాసింగ్ బురదల్లి బురదల్లని ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దు.
సబ్జెక్ట్ డివైడ్ అవ్వకండి దయచేసి.
అర్జున్ గారు మీరు సీనియర్లు, మీకు తెలియదు కాదు, ప్రభుత్వంలో మీరు ఉన్నారు, మీ ప్రతి సర్వహక్కులు ఉన్నాయి, చేయండి ప్రజాస్వామ్యం.
బడ్జెట్ మీద చర్చలో.